నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మణే. నా పేరు విశ్వనాథ్ ఆచారి, మైదుకూరు కాన్స్టిట్యున్సీ, కడప జిల్లా అండి. ఈరోజు వీడియో చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న సాయంత్రం ఢిల్లీలో ఎర్రకోట దగ్గర ఆ పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి ఆ పేలుడు సందర్భంగా చాలామంది మరణించడం జరిగింది. నిన్నటి నుంచి ఒక వీడియో చేద్దాము, నా యొక్క చనిపోయిన వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి, నా నివాళి నేను అర్పించాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. నిన్నటి నుంచి కొద్దిగా ఆఫీస్ వర్క్లో బిజీగా ఉండడం వల్ల కొద్దిగా చేయలేకపోవడం జరిగింది. అట్ the same time ఏంటంటే, జరిగిన కొన్ని విషయాలను కూడా మనం తెలుసుకోవాలి అనేసి ఆ విషయాల మీద కూడా నేను కొన్ని న్యూస్ ఛానల్స్లోను అండ్ యూట్యూబ్లో వచ్చినటువంటి కొన్ని విషయ పరిజ్ఞానం కూడా నేను తీసుకోవడం జరిగింది. ముందుగా ఆ పేలుడు జరిగినప్పుడు ఆన్ the స్పాట్లో 8 మంది చనిపోవడం అనేది జరిగింది. తర్వాత హాస్పిటల్కి వెళ్ళే మార్గమధ్యంలో 13 మంది వరకు చనిపోవడం జరిగిందని చెప్పేసి మనం వార్తల్లో చూడడం జరిగింది. ఈరోజు కూడా ఇప్పటి వరకు వార్తలు చూస్తే దాదాపుగా 20 మంది వరకు కూడా చనిపోయారని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో చనిపోయిన వారి కుటుంబాలన్నిటికీ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అదేవిధంగా అక్కడ జరిగినటువంటి అవన్నీ చూస్తూ ఉంటే నాకు నిజంగా చాలా బాధగా ఉంది. ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇవి కేంద్ర భద్రతా బలగాలు చాలా మటుకు నివారిస్తున్నారు. 99% వాళ్ళు ప్రజలకు, అంటే మనలాంటి ప్రజలకు తెలియకుండా వాళ్ళు లోపలగా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో, ఇలాంటి జరిగేటువంటి దాడులను వాళ్ళు ఆపేదానికి రికార్డ్స్ పరంగా వాళ్ళు మెయింటైన్ చేయకుండా లోపల అంటే బయటికి వాళ్ళు వ్యక్తపరచలేరు కొన్ని విషయాలను. ఇలాంటివి ఎంతోమందిని వాళ్ళను ఇన్వెస్టిగేషన్స్ చేసి చాలా ఈ దాడులు జరగకుండా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇలాంటి ఈ క్లిష్ట సమయంలో మనము మన భారత ప్రభుత్వానికి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హర్యానా అండ్ ఢిల్లీ పరిసర ఈ పోలీసు వారికి కూడా మనం సహాయ సహకారాలు అందించాలి, వాళ్ళకి సపోర్ట్గా నిలబడాలి ఈ కష్టకాలంలో. ఎందుకంటే మనం మాట్లాడడము, మనము ఒక మాట అనడం చాలా ఈజీ.
అది ఒక లొసుగు ఎక్కడ నుంచి అంటే ఆ దాడి జరిగినటువంటి దాని మూలాలు ఎక్కడున్నాయని కనిపెట్టాలంటే చిన్న విషయం కాదు. వాటన్నిటి మీద వాళ్ళు ఈరోజు క్షుణ్ణంగా కష్టపడుతూ చేస్తున్నారు. వాటన్నిటికీ భారతీయుడిగా మనమందరం వాళ్ళకు పోలీస్ వారికి మనం సపోర్ట్గా ఉండాలి. అదేవిధంగా భారత ప్రభుత్వానికి కూడా మనం సపోర్ట్ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే అక్కడ జరిగినటువంటి దాడి ఇది ఉగ్రవాద దాడిగా లేకపోతే ఒక గ్యాస్ సిలిండర్ అంటే అది ఒక సిఎన్జి ఫిట్టెడ్ అంటే i20 car అని చెప్పేసి మనకు తెలియడం జరిగింది. అది కూడా ఒకందుకు మామూలుగా ఏంటంటే ఢిల్లీలో సోమవారం రోజున సెలవు దినాలుగా ఉంటాయి. అంటే ఆ రోజు మ్యాక్సిమం ఏంటంటే కొన్ని రద్దీగా ఉండే ప్లేసులు ఉంటాయి కాబట్టి మనం ఒకందుకు ఏంటంటే ప్రాణ నష్టం ఎక్కువ జరగకపోవడానికి అదొక కారణంగా మనం కొద్దిగా అదంతే కొద్దిగా మంచిగా మనం భావించవచ్చు. దురదృష్టవశాత్తు అదేవిధంగా ఈ ఎవరైతే ఈ i20 car owners వీటన్నిటి మీద మనం ఈ విషయాలన్నీ తెలుసుకుంటే ఇక్కడ జరిగిన విషయాలు ఏంటంటే బాగా చదువుకొని ఒక మహోన్నతమైనటువంటి ఒక డాక్టర్ వృత్తి చేస్తూ ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన, నేనేందంటే ఇంక పర్టికులర్గా చెప్పలేకున్నా, అలాంటి వాళ్లకు మత విద్వేషాలను మనసులో పెట్టుకొని ఇలా చంపటము లేకపోతే ఒక మానవ బాంబుగా తయారవడం అనేది, ఇలాంటి వాళ్ళను మనం ఏం చేయాలంటే వీళ్ళ మూలాలు కనిపెట్టాలి. భారత ప్రభుత్వం, మన పోలీస్ యంత్రాంగం ఇప్పుడు వీటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంది. మూలాలు ఖచ్చితంగా బయటకు వస్తాయి. మొన్న పహల్గామ్ అటాక్ జరిగినప్పుడు కూడా నేను నా అభిప్రాయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు కూడా భారత ప్రభుత్వానికి, అదేవిధంగా భారత సైన్యానికి, మన పోలీస్ వారికి మనం సపోర్ట్గా ఉంటున్నాం, ఉండాలి. ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది, విషయాలు బయటకు వస్తాయి. దొంగలు ఎక్కడున్నా కూడా దొరుకుతారు నా కొడుకులు. ఎందుకంటే ఎలకలో ఏ కొల్లంలో ఉన్నా కూడా బయటికి తీసి మరీ చంపుతాం అనే రకంగా ఈరోజు మన రాజ్నాథ్ సింగ్ గారు చెప్పడం జరిగింది. ఈ ఢిల్లీ పేలుళ్ళకి ఎవరైతే ఈ కారణమైనారో వాళ్ళందరికీ ఆయన ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళందరినీ కనిపెడతామని కూడా చెప్పడం జరిగింది. సో ఇంకో విషయం ఏంటంటే అక్కడ జరిగినటువంటి దాంట్లో ఆ ఉమర్ మహమ్మద్ అనేవాడు ఒక డాక్టర్, ఈ డాక్టర్ వృత్తి చేస్తూ కూడా ఇలాంటి చెత్త పనులు చేస్తూ ఉండి ఒక ఇదేంటంటే మనసులో నింపుకొని ఒక స్లీపర్ సెల్గా వీళ్ళు ఏమైపోతుందంటే మనకు మొన్నటికి మనకు పాకిస్తాన్ నుంచి జరిగినటువంటి అటాక్స్ వీటన్నిటి మీద ఏంటంటే మన ఆర్మీ అంతా ఎక్కువ పాకిస్తాన్ ఏరియా మీద బాగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంది, అంటే ఆ బార్డర్స్లో. ఇక్కడ మనకేందంటే ఈ నేపాల్ ఇవన్నీ ఏంటంటే చాలా ఓపెన్ బార్డర్స్, ఇవన్నీ ఎవరైనా ఇండియాలోకి వచ్చే విధంగా ఉంటాయి అటు సైడ్. సో ఇక్కడ ఏంటంటే ఒక హిందూ ముసుగులో రావచ్చు, అట్ the same time అది ఇంకా మనం చెప్పలేం. ఎందుకంటే ఒక నెగిటివ్ మైండెడ్ పెట్టుకొని మనం ఏదన్నా చేయాలి అని చెప్పేసి స్లీపర్స్లుగా ఉంటూ వాళ్ళు చాలా సంవత్సరాలు, ఇప్పుడు వాడు ఒక డాక్టర్ అంటే వాడు ఆ ఎంబీబీఎస్ ఇవన్నీ చదవాలంటే చిన్న చిన్న విషయం కాదు. అలా మైండ్ సెట్ అలా మార్చుకొని అంత చదువుకొని అంత డాక్టర్ అయ్యిండు కూడా వాడు ఈ అంటే దాంట్లో ఒక ముగ్గురు ఉన్నారని చెప్పేసి కారులో ఉంది, అందులో ఇద్దరు బాడీస్ దొరికాయి, ఒకరు ఏదో దొరకలేదు అన్నట్లు ఇందాక నేను న్యూస్లో కూడా చూడడం జరిగింది. ఇలాంటివంటే ఏంటంటే ఇవి నివారించాలంటే చాలా కష్టం. ఇక్కడ ఏంటంటే మన పర్టికులర్గా నేను చెప్పేది ఏంటంటే మన యువతలో మార్పులు రావాలి. అట్ the same time సమాజం మీద అవగాహన, ప్రేమ ఉండాలి, బాధ్యత ఉండాలి సమాజం మీద. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే బయట ఎవరైనా ఇప్పుడు మనల్ని ప్రేరేపించే విధంగా లేకపోతే ఇలా స్లీపర్ సెల్గా ఉండే వాళ్ళను యువత కూడా కనిపెట్టే విధంగా మనం తయారవ్వాలి. అంత బలిష్టంగా, అంత పటిష్టంగా మనం మన వ్యవస్థను క్రియేట్ చేసుకోవాలని చెప్పేసి నేను నా అభిప్రాయాన్ని ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటున్నా. ఇంకో విషయం ఏంటంటే అమిత్ షా గారు కూడా చాలా కష్టపడుతున్నారు. ఆయన కూడా అక్కడ జరిగినటువంటి విషయాల మీద ఆరాధిస్తున్నారు. ప్రతి ఒక్కరిని కూడా పోలీస్ వారికి ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నారు. అట్ the same time ఆయన నిన్న కూడా ఎక్కడైతే జరిగినటువంటి ఆ ప్రమాదం జరిగినటువంటి ప్రదేశాలను కూడా ఆయన చూడడం జరిగింది. ఆ క్షతగాత్రులు ఎవరైతే యాక్సిడెంట్లో అంటే వాళ్ళు చనిపోయిన వారు ఉన్నారో, అట్ the same time ఆ బ్లాస్ట్లో గాయపడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ఆయన పర్సనల్గా పోయి కలవడం జరిగింది. వాళ్ళందరికీ ధైర్యం ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఏంటంటే దేశ రాజధాని, అదేవిధంగా మన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఎప్పుడూ ఎర్రకోట మీద నుంచి జాతిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ఉంటారు. అలాంటి సెన్సిటివ్ ప్రదేశాల్లో ఇలా పకడ్బందీగా ఎప్పుడు నేను ఎందుకంటే గత గత సంవత్సరం నేను విశ్వకర్మ, ఆల్ ఇండియా విశ్వకర్మ ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా నేను ఆ ఎర్రకోట చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ నేను చూడడం జరిగింది. నా ఫ్యామిలీతో పాటు కూడా నేను వెళ్ళడం జరిగింది. ఆ ప్రదేశాలు ఎంత రద్దీగా ఉంటాయో కూడా నాకు తెలుసు, ఎందుకంటే చూశాను నేను. సాయంత్రం సమయంలో ఎంత రద్దీగా ఉంటుందో కూడా నాకు తెలుసు. అలాంటి ప్రదేశాల్లో భద్రత కూడా చాలా పటిష్టంగా ఉంది అక్కడ. ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే, ఇంటి దొంగను ఈశ్వరుడైనా కనిపెట్టలేడు అనేటువంటి సామెత మనకు నిజంగా నిన్న జరిగినటువంటి ఆ బాంబు దాడిని కూడా నేను కనిష్టంగా దాన్ని చెప్పలేకున్నాం. ఎందుకంటే వీళ్ళు బాంబుకు సంబంధించినటువంటి వేరే రకాలమైనటువంటి వాటి పేలుడు పదార్థాలు, పేలుడుకు సంబంధించినటువంటి లేకుంటే బ్లాస్ట్ చేసేటువంటి పదార్థాలతో వీళ్ళు చేసి న్యాచురల్ బ్లాస్టింగ్ చేసే విధంగా వాళ్ళు ఒక పకడ్బందీగా చేసుకున్నారంటే వీళ్ళు ఎక్కడి నుంచి ట్రైనింగ్ అవుతున్నారు, వీళ్ళకి ఆ మూలాలేంది, ఈ మూలాలను మనం కనిపెట్టాలి. అందుకే భారత ప్రభుత్వం కానీ అదేవిధంగా పోలీస్ యంత్రాంగానికి గవర్నమెంట్ ఫ్రీ హ్యాండ్ ఇస్తుంది. మనం విమర్శించేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మనకు తెలియకుండా 99% జరిగేటువంటి దాడులను వాళ్ళు పోలీసు వారు ఆపుతానన్నప్పుడు, అంటే మనకు తెలియకుండా వాళ్ళు అంత కష్టపడుతున్నప్పుడు ఒక్కటి జరిగినప్పుడు వాళ్ళకి మనం సపోర్ట్గా నిలబడాల. అది పక్కన పెట్టేసి నేను చూస్తున్నా కొన్ని విమర్శలు చూస్తూ ఉన్నా. విమర్శలు ఇప్పుడు ఎంతవరకు ఆ విమర్శ అనేది అంటే వీళ్ళే చేస్తున్నారు, లేకపోతే అదే ఇందాక నేను చెప్పినట్టుగా ఏంటంటే ఇంటి దొంగని ఈశ్వరుడైనా కనిపెట్టలేడని వస్తాయి మూలాలన్నీ బయటకు వస్తాయి. ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం మీద దేశ ప్రజలందరికీ ఆ విశ్వాసం, నమ్మకాలు ఉన్నాయి. ఆయన మొన్న జరిగిన పహల్గామ్ అటాక్ తర్వాత కూడా ఆయన చెప్పడం జరిగింది, దేశ భద్రతకు ఎలాంటి విఘాతం కలిగించినా కూడా మూల మూలాలకు వెతికి బయటికి తీసి మరీ దాన్ని నిర్మూలన చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ గారు కూడా చెప్పడం జరిగింది. అమిత్ షా గారు కూడా దీన్ని పర్సనల్గా తీసుకొని వాళ్ళతో ప్రతి అవర్ టు అవర్ ప్రతి గంటకు ఆయన అప్డేట్స్ తీసుకుంటూ అట్ the same time ఆయన 3 సార్లు ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. ఈ 3 ప్రెస్ మీట్లలో కూడా ఆయన క్లియర్గా మనకు చెప్పడం కూడా జరిగింది. వేచి చూద్దాం, దొంగలు ఎక్కడున్నా బయటపడక తప్పదు. ఈ కష్టకాలంలో అక్కడ చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలకు మనమంతా మన సానుభూతిని ప్రకటించాలి. అదేవిధంగా వాళ్ళందరికీ సపోర్ట్ చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మనే. జై భారత్, జై హింద్.